Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లాలో మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గానికి నీటి వనరులు అత్యంత అవసరమని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి పేర్కొన్నారు. వెలుగొండ సాధనా సమితి ఆధ్వర్యంలో ఉదయగిరి R&B guest హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి మాట్లాడారు. ఈ సమావేశంలో వెలుగొండ సాధనా సమితి ప్రతినిధులు పాల్గొన్నారు.
డాక్టర్ శ్యాంప్రసాద్ గారికి, అదేవిధంగా ఈరోజు ఉదయగిరి పట్టణంలో ఈ సాగునీటి అంశం మీద చాలామంది పెద్దలు, ముఖ్య అతిథులు తులసిరెడ్డి గారు, అదేవిధంగా దశరామరెడ్డి గారు, మన సిపిఎం సెక్రటరీ రమేష్ గారు, ఇంకా చాలామంది పేరు పేరున ఈ సిపిఐ సెక్రటరీ వెంకయ్య గారు, మన ఉదయగిరి ప్రాంత మీడియా మిత్రులకు, అదేవిధంగా రైట్ సోదరులకు మనం ఒక చర్చా వేదికలాగా ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే నీటి వనరుల మీద ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి, పెద్దల సలహాలు సూచనలు తీసుకోవాలి, ఈ యొక్క సాగునీటి రంగంలో ఈ స్టేజ్ మీద ఉండే పెద్దలు ఎంత అనుభవం ఉందంటే 20-30 ఏళ్ళ నుంచి వాళ్ళు ఈ యొక్క అంశాల మీద ఎంత పనిచేస్తున్నారో, ఎంత వాళ్ళు వాళ్ళ యొక్క కృషి ఉందో మనందరికీ కూడా తెలుసు. అయితే మనందరం కూడా ఒక వేదిక ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతంలో వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని, మరి గతం గతం నాస్తి, గతాన్ని గురించి మనం వెళితే ఎవరికి ఏముండదు. భవిష్యత్తు అనేది మనం ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ దృక్పథంలో మన యొక్క ఈ యొక్క పనులు అయ్యే దాంట్లో మనందరం కూడా మరి ఆలోచన చేయాలి. ఈరోజు రాయలసీమ ఈ సాగునీటి రంగంలో ఈ స్టేజ్ మీద ఉన్నోళ్ళు చాలా ఉద్యమాలు చేశారు. కానీ రాయలసీమ డెల్టా కన్నా ఈ ముడిగట్టు ప్రాంతంగా ఉన్న వెంకటగిరి, ఉదయగిరి, కనిగిరి ఇవన్నీ కూడా చాలా బ్యాక్వర్డ్ ఏరియాస్. ఇక్కడ మామూలుగా వర్షపాతం అటు రాయలసీమ అటు సర్కారుతో పోలిస్తే ఒక 10-15 ఏళ్ళ మనం గిన డేటా తీస్తే అతి తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతంగా గతంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే మనకు నీళ్లు ఏ విధంగా రావాలి, ఈ నీళ్లు ఇక్కడ ఉండే నీటి వనరులు ఏ విధంగా మనం వాడుకోవాలి, అదేవిధంగా ప్రధానంగా ఈరోజు చర్చలో వెలుగొండ ప్రాజెక్ట్, రెండవది వచ్చి సోమశిల హై లెవెల్ కెనాల్. ఈ వెలుగొండ ప్రాజెక్టు యొక్క పూర్వపరాలన్నీ కూడా పెద్దలందరూ ఈ యొక్క ప్రాజెక్టు యొక్క పరిస్థితిని చెప్తారు. ఒక ఉదయగిరికి వస్తే మనకు ఒక పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ ఉంది ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టులో. ఇవన్నీ కూడా ఇది కూడా ఆ పై ప్రాజెక్టులు కంప్లీట్ అయితే ఈ పెద్దిరెడ్డిపల్లి ప్రాజెక్టు కూడా 1 by 1 అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా హై లెవెల్ కెనాల్ అతి దగ్గరలో ఉంది ఉదయగిరికి. దానివల్ల 80-90 వేల ఎకరాలు ఉదయగిరి ప్రాంతంలో ఉండే మండలాల్లో నీటి సౌకర్యం అవకాశం ఉంది. అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గంలో 250 మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఉన్నాయి. అదేవిధంగా పంచాయతీరాజ్లో ఉండే ఈ 250 కూడా ఇరిగేషన్ వారికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ఎక్కడికక్కడ 100, 200, 300, 400 ఎకరాలు ఆయకట్టు ఉండే చెరువులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. అదేవిధంగా గండిపాలెం ప్రాజెక్టు ఉంది. అదేవిధంగా చెక్ డ్యాములు ఉన్నాయి. మనకు బ్రహ్మాండమైన వాగులు ఉన్నాయి. కిల్లాపేరని, ఉప్పుటేరని, నేరేళ్ళ వాగని, వీటి మీద కొన్ని చెక్ డ్యాములు కట్టుకొని ఉన్నాం. ఇంకా కూడా కొన్ని చెక్ డ్యాములు కట్టుకొని ఎక్కడికక్కడ నీటిని మనం నిలుపుకొని ఆ ప్రాంతంలో బోర్లకు కానీ బావులకు కానీ కొంత వాటర్ టేబుల్ పెరిగేదానికి మనం ఆలోచన చేయాలి. మరి ఈరోజు ప్రధానమైన అంశం ఈ నీటి వనరుల మీద మరి ఈ పెద్దలు ఇచ్చే సూచనలు, సలహాలు, వాళ్ళు ఇచ్చే డైరెక్షన్స్ మనం తీసుకొని ఉదయగిరి ప్రాంతంలో మన వంతు రైతు సోదరులుగా మనం కూడా వారి యొక్క కార్యక్రమాలకు మనం చేయూతనిద్దాం. అదేవిధంగా మరి నేను ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మరి ఒక కార్యకర్తగా మా వంతు మేము కూడా మీరిచ్చే మరి ఏ విధంగా మనం ముందుకు పోవాలి, ప్రభుత్వ పరంగా ఏ విధంగా వాళ్ళ నుంచి మనం ఈ బడ్జెట్ పెంపుదల కానీ ఈ యొక్క అలాట్మెంట్లు కానీ ఇవన్నీ కూడా మీరిచ్చే సూచనల సలహాలతో మరి మేము వీలైనంత వరకు శాసనసభ్యులు కానీ ఎంపీ కానీ మంత్రులందరినీ కూడా వాళ్ళందరినీ కూడా కలుపుకొని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా మరి బడ్జెట్లో ఈ యొక్క ప్రాజెక్టుకు ప్రత్యేకమైన మరి కేటాయింపులు ఉండేటట్లు మా వంతు మేము చేస్తాం. మనం ఇక్కడ ఏదో విమర్శించుకుంటే లేకపోతే పొగిడితే రావు రోజులు. మనం ఒక నిష్ఠ.
చట్టబద్ధత వచ్చింది. వైఎస్ఆర్ జలయజ్ఞంలో పెట్టి 6,000 కోట్లు ఇచ్చాడు. డ్యాములు కాలువలు పూర్తి అయిపోయినాయి. పెదిరెడ్డిపల్లి రిజర్వాయరు, నాకు గండిపల్లి స్టెబిలైజేషను, తర్వాత సీతారామ సాగరు, ఇంకా పైన చాలా అనేక రిజర్వాయర్లు ఉన్నాయి. సబ్జెక్ట్ నేను పోదలుచుకోలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం రెండు బడ్జెట్లో కలిపి ఆర్ఆర్ ప్యాకేజీ కింద 116 రూపాయలు చదివించింది. అంటే 116 రూపాయలు అంటే బాగుంటుందని 116 కోట్ల రూపాయలు చదివించింది. అది వాళ్ళకి 1200 కోట్లు కావాలి నిర్వాసితులకి. వాళ్ళని ఖాళీ చేయకుండా నీళ్లు నింపే పరిస్థితి లేదు. ఇది తెలుగుదేశం పార్టీ కాంట్రిబ్యూషన్. నందమూరి తారక రామారావు తర్వాత 1000 కోట్లు మాత్రమే తెలుగుదేశం ప్రభుత్వం ఈ 30 సంవత్సరాల్లో విధించిన ఎంగిలి మెతుకులు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు.
వంతు మనం అందరం కూడా పాల్గొనాలి. అందుకని నేను ఒక వారం 10 రోజుల క్రితం శ్యాంప్రసాద్, నారాయణ రెడ్డి వాళ్ళు కలిశారు. అలా ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు పోవాలంటే స్థానికంగా మీరు కూడా సహకరించాలి. బ్రహ్మాండంగా మన తాలూకాలో కూటికి పేదవాళ్ళం కానీ గుణానికి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.